లైన్ కట్టండి.
భాగ్య విధాత.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే. భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల గంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాయే.
ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా.
విధాత పంజాబ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమ శుభ నామే జాగే.
ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా.
ధర్మసాగర్ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ, వరదలు వచ్చినా కానీ ఎలాంటి ఇబ్బంది పడకుండా 100 డయల్ చేసి మేమందరం 24 అవర్స్ మా గౌరవనీయులైన సిపి గారి ఆదేశాల మేరకు 24 అవర్స్ అందుబాటులో ఉంటున్నాము. సో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మాకు ఇమీడియట్గా 100 డయల్ చేసి మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటూ thank you.
ధర్మసాగర్ మండల ప్రజలకి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో దేశభక్తుల త్యాగదనుల ఫలితం ఈరోజు మనందరం కూడా స్వతంత్రాన్ని, స్వేచ్ఛని అనుభవిస్తున్నాము. నిజమైన స్వాతంత్రానికి అర్థం ఏంటంటే నిజమైన అభివృద్ధి మాత్రమే. అభివృద్ధి అనేది ఈ బిల్డింగ్లోనో నిర్మాణాల్లోనో కాకుండా మనిషి యొక్క ప్రవర్తనలో ఉండడమే నిజమైన స్వాతంత్రం అని చెప్పేసి దేశభక్తులు, భారత గొప్పవారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ఆ క్రమంలో మనందరం కూడా అభివృద్ధి అంటే ఆర్థిక అభివృద్ధితో పాటుగా నైతిక అభివృద్ధి కూడా అలవర్చుకోవాలని, పెంపొందించుకోవాలని చెప్పి కోరుకుంటూ, దాంట్లో భాగంగా మా తరఫున, మా ఆఫీస్ తరఫున కూడా ఈ మండల అభివృద్ధికి దానిలో భాగస్వాములుగా ఉంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.